సార్, చాలా మంది అమ్మాయిలు ఈ మధ్య కాలంలో ఎక్కువ ఏ ప్రోడక్ట్ పడితే ఆ ప్రోడక్ట్ యూస్ చేయడము తెలిసి తెలియక, అంటే వైట్నింగ్ కోసం. సో నా స్కిన్ ఎక్కువ డల్ అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది, సో నేను వైట్ కావాలని ఏవి పడితే అవి, అంటే డాక్టర్ని సంప్రదించకుండా అంటే మార్కెట్లో దొరికేవి ఏదో ఒకటి వాడేస్తున్నారు. సో న్యాచురల్గా వైట్ కావాలంటే ఏ పద్ధతి యూస్ చేయాలి?
న్యాచురల్గా మీరు వైట్ కావాలి అనేసి అంటే అద్భుతమైన ప్రక్రియ ఏంటిది అనేసి అంటే ఫస్ట్ మీ స్టమక్ క్లీన్ చేసుకోవడం.
<laughs> ఓకే.
ఏంటండి స్టమక్ క్లీన్ చేసుకోవడము అనేసి అంటే మీ డైజెషన్ ఎప్పుడైతే పర్ఫెక్ట్ అయిపోతుందో రక్తం మంచిగా తయారవుతుంది.
Okay
రక్తం మంచిగా తయారైంది అనుకోండి, రక్త సరఫరా కరెక్ట్ జరుగుతూ ఉంటుంది మొహం మీదను బాడీ మీదను, అండ్ చెమట బాగా వెళ్ళాలి.
ఓకే
ఈ విధంగా మీరు చేసుకోగలిగితే ఫేస్లో గ్లో ఆటోమేటిక్లీ పెరిగిపోతుంది. దాంతోపాటు మీకు చెప్పింది ఏంటిది, లీఫీ ఫుడ్స్ బాగా తీసుకోవాలి, జ్యూసులు బాగా తీసుకోండి. అంటే జ్యూసులు అంటే మళ్ళీ మీరు ఆర్టిఫిషియల్గా డబ్బాలో ప్రిజర్వ్ చేసి పెట్టిన జ్యూస్లు మీకు పనికిరావు.
ఓకే
ఏదున్నా పండ్లు తీసేసి తీసుకొని తీసుకోవాలి. అయితే మీకు చిన్నగా ఒక చిన్న చిట్కా చెప్తాను. రక్తం లోపల శుద్ధి అయిపోయేసి రక్తం అధికంగా పెరగాలి అని అంటే పామగ్రానైట్ జ్యూస్ తీసుకోండి.
ఓకే
పామగ్రానైట్ జ్యూస్లో ఏం చేయాలి అని అంటే ఆ జ్యూస్ తీసిన తర్వాత ఒక గోధుమ గింజంతా సున్నం వేయండి, పచ్చ సున్నం. పాన్ డబ్బాలలో గ్రీన్ డబ్బాలో దొరుకుతాయి కదా, ఆ సున్నం వేయండి. ఆ సున్నం వేయడం వల్ల మీకు ఏమవుతుంది అని అంటే శరీరం లోపల కాల్షియం లెవెల్స్ పెరిగిపోయేసి రక్తం ఎక్కువ తయారవుతుంది పామగ్రానైట్ ద్వారా. సో ఈ విధంగా మీరు ఒక పదిహేను రోజులు చేసేస్తే ఎట్లాంటి రక్తం తక్కువ ఉన్న వ్యక్తులు కూడా రక్తం హైలో పెరిగిపోతుంది.
సార్, ఈ మధ్యకాలంలో ఎక్కువ వింటుంది ఏంటంటే ఓవర్ బ్లీడింగ్. అంటే ఎక్కువ అంటే పీరియడ్స్ టైంలో బ్లీడింగ్ అనేది ఓవర్గా రిలీజ్ అవ్వడము జరుగుతూ ఉంటుంది. అంత ఓవర్గా రిలీజ్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఓవర్ బ్లీడింగ్ సమస్య ఉన్న వాళ్ళు చేయాల్సింది ఏంటంటే తినే ఆహార పదార్థాల్లో మార్పులు తీసుకురావాలి. మళ్ళీ ఇక్కడ కాల్షియం లోపం ఉంటుంది మీకు.
ఓకే.
కాల్షియం ఎవరి దాంట్లో అయితే లోపం ఎక్కువ ఉంటుందో వారికి ఈ ఓవర్ బ్లీడింగ్ సమస్య ఉంటుంది. ఈ ఓవర్ బ్లీడింగ్ అయ్యే సమస్యలో చాలామందికి ఏమవుతుందంటే నొప్పి కూడా విపరీతంగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఏం చేయొచ్చు నొప్పి తగ్గాలి అనేసి అంటే, మళ్ళీ బ్లీడింగ్ తగ్గాలి అనేసి అనుకున్న వాళ్ళు శరీరంని ఆరోగ్యంగా ఉంచాలి.
ఓకే
ఎప్పుడైతే శరీరం ఆరోగ్యంగా ఉంటుందో బ్లీడింగ్ అనే సమస్య కూడా మీకు తగ్గిపోతుంది. మరి ఎలా తగ్గించాలి? ఎలా తగ్గించాలి అనేసి అంటే బొడ్డు బొడ్డు లోపల మీరు కొద్దిపాటి, ఇది చాలామంది నమ్ముతారో నమ్మరు కానీ బ్రాండీ ఉంటుంది కదా, ఒక కాటన్ బాల్ పెట్టి ఆల్కహాల్ అనుకోండి, ఇక ఆ బ్రాండ్ పేరు ఎందుకు లేండి కానీ ఆల్కహాల్ ఆల్కహాల్లో ముంచేసి ఆ పిండేసి దాన్ని మీరు బొడ్డులో పెట్టేసిందంటే ఆ నొప్పి అనేది తగ్గుతుంది మీకు.
ఓకే.
ఇంకా నాకు నొప్పి ఎక్కువ ఉన్నది భరించలేకపోతున్నాను అంటే సోంపు, బెల్లము, అల్లము వీటిని మంచి సమమాత్రలో దంచి గోళీలుగా మింగచ్చు, లేదంటే దాన్ని కషాయం చేసి టీగా సిప్ సిప్ చేసేస్తే ఆ నొప్పి అండ్ బ్లీడింగ్ తగ్గిపోతుంది. ఈ విధంగా చేసుకున్నా కానీ ఈ విధంగా చేసుకోవాలి.
Okay
అండ్ ఎప్పుడైతే పీరియడ్స్ వస్తుందో ఆ టైంలో తీసుకోవాల్సిన పదార్థాలు ఏంటి అనేసి మనకు ప్రశ్న. సో ఆ ప్రశ్నకు జవాబు ఏంటి అంటే ఈ యొక్క వెజిటేబుల్స్ మాత్రమే తీసుకోవాలి, మాంసము మత్తు పదార్థాలు తీసుకోరాదు. మరి మాంసం మాంసము మత్తు పదార్థాలు తీసుకుంటే ఏమవుతుంది అని అంటే ఆల్రెడీ శరీరం అనేది క్లీనింగ్ ప్రాసెస్లో ఉంది, లేడీ శరీరం క్లీనింగ్ ప్రాసెస్లో ఉంది. మరి లేడీ శరీరము క్లీనింగ్ ప్రాసెస్లో ఉన్నప్పుడు అయితే ఆ క్లీన్ చేసే టైంలో ఇంకో పని చెప్తే ఏమవుతుంది శరీరానికి? ఈ పని వదిలేసేసి అది పోయేసి ఇంకో పని చేసుకుంటుంది. ఆ పని అలా చేసుకోవడం వల్ల ఏమవుతుంది, ఇక్కడ జరగాల్సిన పనిని ప్రాపర్ వేలో చేయలేక అక్కడ పోయేసి తినడానికి పడుతుంది అన్నట్టు.
okay
ఆ తిన్న పదార్థం ఉంటుంది చూసారా, మాంసము, దాన్ని అరిగించడానికి ఈ రక్తం యూజ్ చేస్తుంది అన్నట్టు. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఆగిపోతుంది. దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ ఒకటి. రెండవది, వెజిటేరియన్ ఉన్న వ్యక్తులు కూడా వాళ్ళ దాంట్లో కూడా ప్రాబ్లం వస్తుంది కదా. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే పీరియడ్స్ టైం లోపల పాలు మరియు పాలకు సంబంధించిన ఏ పదార్థాలు తీసుకోవద్దు.
ఓకే.
ఏది తీసుకున్నా కానీ ఉడకపెట్టిన ఆకుకూరలు, అన్నము, జొన్న రొట్టె వీటిని మాత్రమే సేవనం చేయాలి. పండ్లు తినచ్చు, ఇక మిగతా ఏమి తినకూడదు. ఇది తిన్నారనుకోండి శరీరం ఆటోమేటిక్లీ డౌన్ అయిపోయేసి ఓవర్ బ్లీడింగ్ కానివ్వండి, విపరీతమైన నొప్పులు కానివ్వండి, అసలు కొన్ని టైంలో అయితే రక్తం కూడా బ్లీడ్ కాదు, ఎందుకంటే రక్త సమస్య వస్తుంది.
అదే అంటే కొంతమందికి ఎట్లా అంటే ఇరెగ్యులర్ పీరియడ్స్ అని చెప్తా ఉంటారు. అంటే కరెక్ట్ మంత్కి రా రాకపోవడము, ఒక టూ మంత్స్ తర్వాత రావడము, ఆ మంత్లోనే ఒక పదిహేను రోజులకి అంటే ఫస్ట్కి వచ్చే మంత్ ఫిఫ్టీన్కి అట్లా రావడము, ఇట్లా జరుగుతూ ఉంటుంది. సో దానికి అలా రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అలాంటప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ప్రాపర్లీ యోగా, ప్రాణాయామము, సూర్య నమస్కారాలు వీటికి మీరు అనుకూలంగా మారిపోవాలి. మీ రొటీన్గా చేసే ఎక్సర్సైజులు కంటిన్యూ చేసుకోవాలి, కాలకృత్యాలు కరెక్ట్ తీర్చుకోవాలి. బాడీ లోపల మోషన్స్, బాడీ బ్యాలెన్స్ లేకపోతే ఈ సమస్యలు అధికంగా అవుతాయి. అలాంటి వారు మీరు ఎక్సర్సైజ్ పైన బాగా కాన్సన్ట్రేట్ చేయాలి. తర్వాత వచ్చేసి భోజనం. భోజనం లోపల అయినంత మటుకు వేడి పదార్థాలను తగ్గించేసేయాలి.
ఓకే
లేడీ లోపల వేడి పదార్థాలు అధికంగా తీసుకోవడం వల్ల ఇమీడియట్లీ రియాక్ట్ అవుతుంది బాడీ.
ఓకే
అప్పుడు ఓవర్ బ్లీడింగ్ అవుతుంది. ఒకవేళ కన్జ్యూమ్ అయ్యే టైంలో కూడా కన్జ్యూమ్ అయినప్పుడు కూడా అప్పుడు ఏమవుతుంది అంటే అధికంగా వేడి పదార్థాలు తినడం వల్ల ఏమవుతుందంటే పిండం పడిపోతుంది.
ఓకే
సో ఇలాంటి సమస్యలు ఉంటాయి కాబట్టి మీరు ఆహార పదార్థాలపై బాగా కాన్సన్ట్రేట్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న గవ్యసిద్ధని కానీ మా యొక్క హాస్పిటల్కి మీరు ఫోన్ చేసినా కానీ మీ యొక్క సమస్యలకు సమాధానాలు అనేది ఖచ్చితంగా మేము తీరుస్తాం.
ఓకే.